అందరికీ నమస్కారం. హిందువుల గృహంలో ముందర, వెనుక లేక పెరట్లో మధ్య స్థలంలో తులసి కోట నిర్మించబడి ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న వాటాలలోని వారు కూడా పూల తొట్లలో తులసి మొక్కను పోషించుకుంటున్నారు. ఇంటి ఇల్లాలు తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తుంది. తులసి మొక్క ఆకులు, విత్తనాలు, మొక్కకు ఆధారమైన మట్టితో సహా అన్ని భాగాలు పవిత్రమైనవిగా పరిగణించారు. భగవంతునికి నివేదించబడే నైవేద్యంలో ఎప్పుడూ తులసి ఆకులు ఉంచబడతాయి. భగవంతుడికి చేసే పూజలలో ప్రత్యేకించి శ్రీ మహావిష్ణు అవతార మూర్తుల పూజలలో తులసి సమర్పించబడుతుంది. మనము తులసిని ఎందుకు పూజిస్తాము? సంస్కృతంలో తులానా నాస్తి అదైవ తులసి అంటే దేనితోనూ పోల్చలేనిది తులసి అని అర్థము. భారతీయులకు గల పవిత్రమైన మొక్కలలో ఇది ఒకటి. వాస్తవానికి ఇది స్వశుద్ధకారి కనుకనే పూజా సమయాలలో వినియోగించే వస్తువులలో ఇదొక్కటే ఒక్కసారి వాడిన తర్వాత మళ్ళీ కడిగి పూజకు వాడదగినదిగా పరిగణించవచ్చు. ఒక కథనం ప్రకారం తులసి ఒక దేవత. ఆమె శంఖచూడునికి భక్తి శ్రద్ధలు గల భార్య. ఆమెలోని భక్తి, ధర్మశీలత ఎందుగల విశ్వాసములను చూసి భగవంతుడు ఆమెను పూజార్హత గల తులసి మొక్కగాను మరియు భగవంతుని తల మీద అలంకరించబడే యోగ్యత గలదిగాను దీవించాడు. తులసి ఆకును సమర్పించకుండా చేసిన ఏ పూజ అయినా అసంపూర్ణమే. అందువలనే తులసి పూజించబడుతుంది అని చెప్తారు. ఇంకొక కథనం ప్రకారం భగవంతుడు తులసికి తన అర్ధాంగి అయ్యేలాగా వరమిచ్చాడు. అందువలనే ఆమెకు భగవంతో చాలా ఆడంబరపూరితమైన వివాహ మహోత్సవం జరుపుతారు. ఈ విధంగా విష్ణుమూర్తి భార్య యగు లక్ష్మీదేవికి కూడా తులసి ప్రతీక. ఎవరైతే ధర్మబద్ధమైన సంతోషకరమైన గృహస్థ జీవితాన్ని గడపాలని కోరుకుంటారో వారు తులసిని పూజిస్తారు. ఒకసారి సత్యభామ కృష్ణ భగవానుని దగ్గరకు వెళ్ళి తన దగ్గర విలువైన సంపదనతో తులాభారము చేస్తుంది. కానీ ఆ సంపదతో పాటు రుక్మిణీదేవి భక్తితో ఒక్క తులసి దళం వేసే వరకు ఆ తులామానం సరితూగలేదు. ఆ విధంగా తులసి ప్రపంచంలోని మొత్తం సంపద కంటే భక్తితో సమర్పించే చిన్న వస్తువైనా సరే గొప్పదిగా భగవంతుడు స్వీకరిస్తాడని ప్రపంచానికి నిరూపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. తులసి ఆకు చాలా విశేషమైన ఔషధ విలువ కలని కలిగి ఉన్నది. జలుబుతో సహా వివిధ అనారోగ్యాలను నయం చేయడానికి వాడబడుతుంది. తులసిమాలతో జపం చేస్తే చిత్తశుద్ధి త్వరగా కలిగి తద్వారా మోక్షం లభిస్తుంది. చిత్తశుద్ధికి తులసిమాల ఉత్తమం. తులసిని దర్శించినప్పుడు స్మరించవలసిన శ్లోకం: యన్మూలే సర్వతీర్థాని యదేగ్ర సర్వదేవత యన్మదే సర్వవేదాచ తులసీతాం నమామ్యహం. ఎవరి మూలాలలో స్వర్ణ పుణ్యతీర్థాలు ఉన్నాయో, ఎవరి అగ్రహములో సర్వదేవతలున్నారో మరియు ఎవరి మధ్య భాగంలో సర్వ వేదాలున్నాయో అట్టి తులసికి ప్రణమిల్లుతున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel.